Praise the Lord. యెరుషలేము ప్రార్థన మందిరము. ఈరోజు దేవుని వాక్యం.
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీయు తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. లూకా సువార్త రెండవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదవ వచనం.
సంఘ కాపరులు N.డేవిడ్ రాజు దీవెన. God bless you all.
క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా. Merry Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమ.